హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 6 అయింది. ఇప్పుడు నేను లేచాను, బ్రష్ చేశాను, స్నానం చేశాను. ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తున్నాను. మీరు కూడా నాతో పాటు చూడండి నేనేం చేస్తాను అన్నది ఈ వ్లాగ్లో. ఇంకా ఈరోజు మార్నింగ్ లేచిన వెంటనే దోశల కోసమని ఇంకో నూకలు అయితే నానబెట్టానండి. ఇంటికాంచి లాస్ట్ టైం మా అక్కలు వచ్చేటప్పుడు బియ్యం అనుకొని నూకల మూటను అయితే తీసుకొని వచ్చేసారు. ఇంకా నూకలను వేస్ట్ చేయడం ఎందుకని ఈరోజు దోశలోకి వేద్దామని ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో చూడాలి.
ఇగో ఇంకా మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఇంకా మిక్సీ అయితే ఆ నూకల్ని పడుతున్నానండి. ఎందుకంటే నూకలు కదా, నాకు డౌట్ వేస్తుంది. రైసే ఎప్పుడు యూజ్ చేస్తాను, ఈసారి నూకలు బాగానే వస్తాయని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మంచి బియ్యం అనమాట అవి. ఇంకా చేస్తాను, మొత్తము మిక్సీ అయితే పట్టేశాను. పప్పు అయితే నైటే కడిగేసి రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇంకా ఈ ఆడిందంతా కూడా రెండు కలిపి మిక్స్ అయితే బాగా చేసుకుంటున్నానండి. నైట్ పెట్టడం వల్ల అదేమో పులుస్తుంది కదా, అందుకనే పుల్లలు అట్లు కూడా కొంచెం పులుపు వస్తేనే బాగుంటాయి కదా దోశలు. అందుకనే ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకొని dosa బ్యాటరీ లాగా అయితే నేను ప్రిపేర్ చేసుకున్నా. అంటే అంత చిక్కగా కాదు, అంత పలుచగా కాకుండా మీడియంగా.
అంటే నేను పెరుగే వేస్తాను. పెరుగు అయితే చూడండి గడ్డలాగా కట్టిందండి, చాలా బాగా కట్టింది. పెరుగు బాగా తయారైంది. ఈరోజు మరి రసం అయితే ఏం చెయ్యాలనుకోవట్లేదు, ఎందుకంటే ఇంత పెరుగు ఉంది కాబట్టి. అయినా చెర్రీ కోసం మళ్ళీ రసం అయితే పెట్టాల్సి వస్తుంది.
ఇంకా ఇవైతే నానబెట్టిన పల్లీలు, వాల్నట్స్ అండి. మా ఆయన నైటే ఓవర్ నైట్ ఇవన్నీ సోక్ చేసి పెట్టుకుంటారు. మార్నింగ్ లేచి వాటిని నీట్గా కడుక్కొని తింటారండి. ఇంకా అవి అయిన తర్వాత ఓ పక్కన చట్నీకి అయితే పల్లీలు వేయిస్తున్నాను. అలాగే పోపు పెట్టుకోవడం కోసం పచ్చిమిర్చి, అల్లం, తెల్లుల్లి అన్నీ కూడా కట్ చేసి ముక్కలుగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. పల్లీలు బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత ఇవన్నీ కూడా మళ్ళీ కొంచెం పోపు పెట్టుకొని రెండింటిని కలిపి మిక్సీ అయితే వేస్తాను. కాబట్టి అందుకోసమని ఇప్పుడు నేను వీటిని కట్ చేసుకుంటున్నాను. ఇంకా చెర్రీకి ఉక్కిరి కూడా చెయ్యాలి, అది కూడా ఇప్పుడు చేస్తాను. వాడు పడుకున్నాడు, లేచిన తర్వాత అయితే పెట్టాల్సి వస్తుంది. కొంచెం ఉక్కిరి పిండే ఉంది, అది కూడా ఇంకా చేయాల్సి వస్తుంది. ఇంకా ఆయిల్ అయితే తీసుకున్నాను, పల్లీలు అయితే వేగాయి. ఇంకా పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ పోపు పెట్టుకొని రెండు కలిపి మిక్సీ కొడతాను అనమాట. అందుకోసమని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం, తెల్లుల్లి అన్నీ కూడా బాగా వేయించుకుంటాను. దానికోసమని ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా అందులో వేసి వేయించుకుంటాను. నాకైతే ఎప్పుడు పని అప్పుడే కంప్లీట్ చేసుకుంటే ఇష్టం అండి.
ఇంకా బాబుకైతే ఈరోజు ఉక్కిపిండి ఏదో ఒక టైం, ఈరోజు బాబుకైతే ఉక్కిపిండి ఏదో ఒక టైంలో చేయాలి. చూసారా, ఇక్కడ వరకు చేసి పెట్టుకుంటాను. ఈరోజు ఇది అయితే లాస్ట్ స్టేజ్లో ఉంది, అయిపోయింది. ఎలాగైనా ఈరోజు చేయాలి.
ఇంకా పల్లీలు అయితే వేడిగా ఉన్నాయి చట్నీ కొట్టడానికి. కాబట్టి ముందు బాబు లేచిన వెంటనే వాడికైతే ఉక్కిరి పెడతాను. అందుకని ముందుగా వాడి కోసమని ఉక్కిరి ప్రిపేర్ చేయడం కోసమని ఉక్కిరి రెడీ చేస్తున్నాను. ఇదైతే నేను 4 చెంచాలు అయితే తీసుకుంటాను వాడికి. ఇది సెర్లాక్లో చెంచా, దీంతో 4 చెంచాలు అయితే వాడికి తీసుకుంటే ఒక పూటకి సరిపోతుంది. 4 అయితే వేసుకుంటాను. ఇంకా వేసుకుంటాను. వేసుకున్న దాంట్లో సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. తినకపోయిన పిల్లల కోసమని కొంతమంది పటిక పంచదార కూడా యాడ్ చేస్తారు. నేనైతే సాల్ట్ కూడా యాడ్ చేసి ఇంకా ఇందులో వాటర్ వేసి బాగా కలుపుకోవడమేనండి. ఉండలు ఇలా లేకుండా నీట్గా కలుపుకుంటాను.
ఇంకా ఉక్కిరైతే పెట్టుకున్నాను. ముద్దలా అయ్యే వరకు కూడా అలా కలుపుకుంటూ చేస్తే ఇంకా ఇగో ఫైనల్లీ తయారైపోయింది. దాని తర్వాత పల్లీలన్నీ కూడా పొట్టు అయితే తీసుకుంటున్నాను. ఇంకా పొట్టు తీసుకున్న తర్వాత మిక్సీలోకి అయితే పోపు పెట్టిన మొత్తం వేసేసి అందులో కొంచెం చింతపండు అయితే యాడ్ చేశానండి. చింతపండు యాడ్ చేయడం వల్ల అంత టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకని నేనైతే యాడ్ చేస్తున్నాను. నేనే కాదు అందరూ యాడ్ చేస్తారు. పల్లి చట్నీ అంటే ఆ విధంగా ఇక్కడ చేసుకుంటారు. ఫైనల్లీ పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. దాన్ని కూడా ఇంకా పోపు పెట్టుకున్నాను. చక్కగా ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసి బాగా పోపు పెట్టుకున్నాను. ఇంకా ఫైనల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీని తర్వాత కిచెన్ మొత్తం కూడా క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి. క్లీన్ చక్కగా చేసుకున్న తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే పీటీకి వెళ్ళి వస్తే ఆయనకి దోశలు వేసి పెడతాను. ఇంతలోగా కిచెన్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా చీపురుతో మొత్తం కూడా కిచెన్ మొత్తం అయితే ఊడ్చుకున్నాను. నీట్గా ఊడ్చుకొని చెత్త అంతా డస్ట్బిన్ మాకు సింక్ కింద పెట్టుకుంటాను. మొత్తం డస్ట్బిన్లోకి అయితే ఎత్తేసాను. దాని తర్వాత మా చెర్రీ అయితే మంచిగా పడుకున్నాడు. చూడండి రండి, చూసారా, చక్కగా కూలర్ వేసుకొని హాయిగా పడుకున్నాడు కూలర్ కింద. ఇంతలో నేను 2 బెడ్రూమ్లు, హాల్ అన్నీ కూడా నీట్గా చీపురుతో అయితే ఊడ్చేస్తున్నాను. ఇంకా ఊడవడం అయితే పూర్తి అవుతుంది. ఇంకా నీట్గా మా హస్బెండ్ వచ్చేలోగా నీట్గా అయితే ఊడ్చేస్తాను. ఎందుకంటే మళ్ళీ ఆయన వచ్చాక ఆయనకి టిఫిన్ అయితే చేసి పెట్టాలి కదా. ఇప్పుడు అందులోకి సాల్ట్ సరిపోలేదని సాల్ట్ చూసాను, బాగా కలుపుకుంటున్నాను. కలుపుకొని ఆయనకు 3 దోశలు అయితే వేసి పెట్టాను. ఇంకా ఆయన టిఫిన్ చేసేస్తే నాకు మొత్తం పని అయిపోయినట్టు అనిపిస్తుందండి. అందుకని ఇగో దోశలు అయితే పెట్టుకుంటున్నాను. చక్కగా ఆయన అయితే దోశలు తింటారు. దోశలు కూడా చాలా ఇష్టం మా వారికి. ఇంకా పల్లీ చట్నీతో అంటే చాలా బాగా ఇష్టం. దోశలు కూడా బాగా వచ్చాయి. దాని తర్వాత పూజ అయితే చేసుకున్నానండి నెమ్మదిగా.
దేవుడికి 5 నిమిషాలు ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటే మనసుకి చాలా ప్రశాంతత దొరుకుతుంది కదా, అందుకని పూజ కూడా చేసుకున్నాను. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత బయట మాకు నడిచే ప్లేస్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఊడ్చుకొని గుడ్డ పెట్టి నీట్గా అయితే ఒత్తుకుంటానండి. ఒత్తుకొని చిన్న ముగ్గు అయితే వేసుకుంటాను. అన్ని పనులు అయిన తర్వాతే నేనైతే ముగ్గు పెట్టుకుంటాను. ఎందుకంటే ముందే పెట్టుకుంటే మాకు నడిచే దారి అదే ఉంటుంది. మా హస్బెండ్ కిందకి పైకి ఏదో పని మీద తిరుగుతూ ఉంటారు, ఆ ముగ్గును మట్టేస్తారు. అదే అన్ని పనులు అన్నీ అయిన తర్వాత అయితే ముగ్గేసి డోర్ వేస్తాను, ఇంకేం ఉండదు అలా అనమాట. నేను ద్వారబంధం దగ్గర వాటర్ కూడా పెట్టుకుంటానండి. మీరు కూడా అలానే పెట్టుకుంటారా? కామెంట్ చేయండి. ఇంకా అంత పని.
ఇంకా మా వారు డ్యూటీకి అయితే వెళ్ళిపోయినారు. ఇంకా నేను కూడా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. బాబుకి అయితే ఉక్కి కూడా పెట్టేశాను. ఇంకా రసం కోసం అయితే ఇది ప్రిపేర్ చేశాను. ఇందులో సాల్ట్ ఇంకా వాటర్ చింతపండు వేసి ఇలాగైతే నేను ఇంకా వంట అయితే నా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే టైం ఉంది కదా, ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని ఓ పక్క లంచ్ కోసమని రైస్ అయితే తపాలాలో పెట్టుకుంటాను. ఎందుకంటే కుక్కర్లో పెడితే మా చెర్రీకి పెట్టడానికి నాకు ఇష్టపడదు, తపాలా రైస్ అయితేనే బాగుంటుందని నా ఒపీనియన్. కాబట్టి మా చెర్రీ కోసమని తపాలా అయితే పెట్టుకున్నాను. ఇంకా పాలు కూడా వచ్చారు, పాలు అయితే తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలు అయితే వీటిని ఇప్పుడు మరగ పెట్టుకుంటాను కూడా. ఫైనల్లీ ఇదండి నా డైలీ వ్లాగ్లో morning routine అనమాట. ప్రతిరోజు ఈ విధంగానే ఉంటుంది. నాది కాదు, ప్రతి లేడీస్ది కూడా ఇలాగే ఉంటుంది. మ్యారేజ్ అయిన వాళ్ళందరిది కూడా. పిల్లలతో చూసారా ఈ హాట్ సమ్మర్కి 9 ఇంక టైం అయితే మార్నింగ్ 9 అయింది. చెమటలు అప్పుడే వచ్చేసాయి. ఆ విధంగా ఝాన్సీలో ఎండ అయితే ఉందండి. ప్లీజ్ బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం వాటర్ అలాంటివి మెయింటైన్ చేయండి. Thank you watching, thank you for your watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep smile, bye.